హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి రహదారులు జాగ్రత్త అనేటువంటి KARNATAKA GOVT TELUGU చూస్తూ ఉన్నాము. క్రింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. రహదారి నియమాలంటే ఏమిటి? ప్రయాణంలో అనేక కారణాల వల్ల ఆపదలు సంభవిస్తాయి. ఆపదల నుండి మనల్ని రక్షించుకోవడానికి లేదా ఆపదలు సంభవించకుండా ఉండడానికి ప్రభుత్వము సూచనా పథకాలను వచ్చేసి పలకాలను ఏర్పరిచింది. మనకు వచ్చేసి కొన్ని నియమాలను ఏర్పరిచింది అనమాట. వాటిల్ని ఏమంటారంటే రహదారి నియమాలు అని అంటారు. ప్రమాదాలను ఎలా నివారించవచ్చు? ప్రమాదాలను నివారించడము అంటే ప్రభుత్వం నియమించినటువంటి నియమాలను పాటించాలి. మనకు ఒక రూల్స్ అనేటువంటిది ఉండాలన్నమాట. ఆ రూల్స్ని పాటించినట్లయితే ప్రమాదం నుంచి నివారించవచ్చు. వృత్తము అని దేన్ని అంటారు? రహదారులు కలిసేటువంటి స్థలాన్ని ఏమంటారంటే వృ కూడలి లేదా వృత్తము అని అంటారు. మూడు రంగుల సంకేత దీపాల పేర్లు ఏమిటి? మూడు రంగుల సంకేత దీపాల పేర్లు ఎరుపు రంగు నిలవడం, పసుపు రంగు సిద్ధమవడం, పచ్చ రంగు వెళ్ళడం అని సూచిస్తుంది. పాదచారులు రహదారిపై ఏ వైపు నడవాలి? పాదచారులు నడిచేటువంటి వాళ్ళు రహదారిపై దాటడానికి జీబ్రా పట్టీపై రహదారి అనేటువంటిది నడవాలన్నమాట. వాటిని జతపరచండి. ఇక్కడ ఉన్నటువంటి వాటిని వచ్చేసి వంతెన ఉంది అని అర్థము. ఇక్కడ వచ్చేసి ఈ ఈ గుర్తుగాని ఉన్నట్లయితే వాహన వేగాన్ని తగ్గించండి. ఈ గుర్తు మూడవదైతే ఎడమ వైపుగా వెళ్ళండి అని అర్థము. నాలుగోదైతే పాఠశాలలు ఉన్నాయి అని అర్థము. ఐదవది వచ్చేసి రైలు పట్టాలు ఉన్నాయి అని అర్థం అనమాట. తర్వాత క్రింది సంకేత పథకాలు మీ ఊరిలో ఎక్కడ ఉండవచ్చునో రాయండి. ఇక్కడ వచ్చేసి రైలు పట్టాలు అనేటువంటిది రైల్వే స్టేషన్ దగ్గర పోయే దారిలో ఉంటుంది. క్రాసింగ్ పాఠశాల పాఠశాలలు ఉన్నటువంటి ప్రదేశంలో క్రాసింగ్ అనేటువంటిది ఉంటుంది. వాహన వేగము తగ్గించండి అని రోడ్లపైన మనకు స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి. ఎడమ వైపుకు వెళ్ళండి, రహదారి పక్కన ప్లాట్ఫామ్ పైన ఉంటుంది. తర్వాత వచ్చేసి బస్సు వచ్చేసి బస్ స్టాప్లో ఉంటుంది. ఈ విధమైనటువంటిది మనము ప్రతి ఒక్క ప్రాంతంలోనూ ఇలాగే ఉంటుంది. క్రింది ఖాళీలను సరైనటువంటి పదాలు ఎన్నుకొని రాయండి. వాహనాల వేగము తగ్గించి ప్రయాణం చేయాలి. రహదారిపై ఎడమవైపు నడవాలి. వాహనాలు బయలుదేరినప్పుడు ఎక్కరాదు, దిగరాదు. ఎరుపు రంగు ప్రమాదం సూచిస్తుంది. తొందరపడి రహదారి తొందరపడి రహదారి దాటితే ప్రమాదం అనేటువంటిది జరుగుతుంది. క్రింది వాక్యాలను సరైనటువంటి క్రమంలో రాయండి. ఫలకాలను ఉంటారు సూచన అమర్చి అని ఇచ్చినారు. సూచనా ఫలకాలను అమర్చి ఉంటారు అనేటువంటిది సరిచేసి రాయాలన్నమాట. అన్స్క్రాంబుల్ లెటర్స్ అని అంటారు. జిగ్జాగ్గా ఇచ్చినారు, దాని సరైనటువంటి క్రమంలో రాయాలి. దీపాల గుర్తులు రంగు అని ఇచ్చినారు. రంగు దీపాల గుర్తులు. తెల్ల రహదారిపై పట్టి గీచి ఉంటుంది. రహదారిపై తెల్ల పట్టి గీచి ఉంటుంది. దాటాలి రహదారి నిదానంగా నిదానంగా రహదారి దాటాలి సూచిస్తుంది. రంగు వెళ్ళడం ఆకుపచ్చ అని ఇచ్చినారు. ఆకుపచ్చ రంగం వెళ్ళడం సూచిస్తుంది.